Mahanandi మండల కేంద్రం తిమ్మాపురం గ్రామంలోని ఎంపీడీఓ కార్యాలయంలో Mahanandi మండలం సర్వసభ్య సమావేశం ఎంపీపీ బుడ్డారెడ్డి యశస్విని అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడుతూ మండలంలోని గ్రామాల్లో పారిశుధ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని, గ్రామాలు పరిశుభ్రంగా ఉండేందుకు సర్పంచులు, పంచాయతీ సెక్రటరీలు సమన్వయం చేసుకుని సమస్యలు పరిష్కరించాలన్నారు. గ్రామాల్లో దోమల బెడత ఎక్కువగా ఉందని, గ్రామాల్లో ఎప్పటికప్పుడు ఫాగింగ్ చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు. అనంతరం మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో ఉత్తమ ప్రతిభ కనబర్చినందుకు గణతంత్ర దినోత్సవం వేడుకల్లో జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా ఉత్తమ సేవా ప్రశంసా పత్రం అందుకున్న ఈసీ రామేశ్వరరెడ్డిని మండలంలోని ప్రజాప్రతినిధులు, అధికారులు ఘనంగా సన్మానించారు.
ఆ, ము- ముందుగా పంచాయత్ సెక్రటరీలకు నేను చెప్పేది ఏంటి అంటే, పారిశుద్ధ్యం మీద మీరు ఎక్కువగా ఫోకస్ పెట్టి పెట్టండి. ఎక్కడన్నా బ్లాకేజెస్ ఉన్నా, డ్రైన్స్ అన్నా ఏమైనా బ్లాకేజెస్ ఉన్నా, వాటర్ స్టాగ్నెంట్ ఎక్కడన్నా అవుతున్నా కూడా దాన్ని ఎక్కువగా ఫోకస్ చేసి దాన్ని రెక్టిఫై చేసేలాగా చూడండి చూడండి ఆ, సం- ఆ, సర్పంచ్ సహాయం తీసుకొని. అలానే ఈ మధ్య దోమలు ఎక్కువగా ఉంటున్నాయి అని చెప్పేసి ఎక్కువ కంప్లైంట్స్ రావడం జరుగుతుంది. సో టైం టు టైం మీరు ఫాగింగ్ అన్నది ఆ, ప్రతి విలేజ్ లో చేపించుకోవాలని చెప్పేసి చెప్తున్నాను. అలానే ఇప్పుడు ఎంఆర్ఓ గారు చెప్పినట్లు ఇళ్ల స్థలాలు, జగనన్న ఇచ్చిన ఇళ్ల స్థలాలు రిజిస్ట్రేషన్స్ ఇప్పుడు సచివాలయంలో స్టార్ట్ స్టార్ట్ అయ్యాయి ఈ రోజు నుంచి. సో అందరూ ప్రజాప్రతినిధులు అలానే అఫీషియల్స్ అందరూ అవగాహన, అంటే అందరికీ అవేర్నెస్ కల్పించాలని చెప్పేసి కోరుతున్నాను. అట్లనే నేను ఏదన్నా ఏ విలేజ్ లో అయినా కూడా ఎంపీటీసీస్, సర్పంచ్లు ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా మా దగ్గరికి తీసుకొని రావాలి. అది నేను తో- వీలైనంతలో నేను త్వరగానే అది సాల్వ్ చేయడానికి చూస్తాను. ఓన్లీ ప్రెస్ వాళ్ళు పంపించడం పంపించినవి కూడా నేను చూస్తున్నాను. ఓన్లీ ప్రయారిటీ బేసిస్ మీద ఫండ్ ని అవి అ- అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏవైతే ప్రయారిటీ ఉన్నాయో దానికి నేను ఇవ్వడం జరుగుతుంది ఫండ్ కానివ్వండి. ఏమైనా సమస్యలు కూడా నేను ఆ, ఏదైనా నేను న్యూస్ లో నేను చూసినా కూడా వాళ్ళని కాంటాక్ట్ అవ్వడము, కన్సర్న్ డిపార్ట్మెంట్ ని కాంటాక్ట్ అయ్యి నేను అది సాల్వ్ అయ్యేలా చూసుకుంటున్నాను. సో ఏ విషయమైనా ఆ, ప్రజాప్రతినిధులు అఫీషియల్స్ దాకా, డిపార్ట్మెంట్ దాకా తీసుకొని రావాలని చెప్పేసి కోరుతున్నాను. అట్లనే ఈ లాస్ట్ టూ మీటింగ్స్ నుంచి ఏ డిపార్ట్మెంట్ అయితే, I think two three departments అనుకుంటా అసలు అటెండ్ అవ్వలేదు. మైనర్ ఇరిగేషన్, అలానే మత్స్య ఫిషరీస్ డిపార్ట్మెంట్, అలా టూ త్రీ డిపార్ట్మెంట్స్ అనేవి అసలు అటెండ్ అవ్వలేదు. వాళ్ళు కంపల్సరీగా అటెండ్ అవ్వాలి మండల్ మీటింగ్. ఇంకా దాని ఇవి మండల్ మీటింగ్ పెట్టుకునే ఈ- ఏముంది ఇంకా వాళ్ళు రానప్పుడు, డిపార్ట్మెంట్ రానప్పుడు? సో I think వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి ఎంపీడీఓ గారిని కోరుతున్నాను. అట్లనే ఈ టూ మీటింగ్స్, ఇక్కడ పాస్ట్ త్రీ మీటింగ్స్ నుంచి ఏవైనా ఒకవేళ ప్రాబ్లమ్స్ ఏమంటారు ప్రజాప్రతినిధులు తీసుకొని వచ్చి అది సాల్వ్ అవ్వలేదు అంటే నెక్స్ట్ మీటింగ్ లో కల్లా కంపల్సరీగా సాల్వ్ చేయాలని చెప్పేసి ప్రతి అఫీషియల్స్ ని నేను కోరుకుంటున్నాను.